హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా ఇంట్లో పొట్లకాయ ఫ్రై అండి. పొట్లకాయ
జీలకర్ర ఆవాలు ధనియాలు
ఉడకబెట్టిన పొట్లకాయ అండి. ఇవి తాలింపు వేసిన దాంట్లో వేసేసి పసుపు వేయాలమ్మా, కరివేపాకు వేయాలి కదా. కరివేపాకు లాస్ట్ వేసుకోవాలంట ఫ్రెండ్స్, మాడిపోతాయంట, బాగోమంటుంది.
బాగుంది.
ఫ్రై మగ్గుతుంది. చూసారా ఫ్రెండ్స్, పొట్లకాయ ఫ్రై చూసి ఎలా ఉందో చూస్తా కూడా చాలా బాగుందండి.
చూస్తా చాలా బాగుందండి. కొద్దిగా
మీరు చూసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి.
చూసుకోండి.
మీ ఇంట్లో కూడా ఇలాగే చేసుకుంటారా?
సాల్ట్ వేసుకోవాలి.
సాల్ట్ వేసుకోవాలంటే ఇప్పుడు సాల్ట్ వేసారండి. మగ్గుతున్నాయండి. దీన్ని స్టవ్ సిమ్లో పెట్టాలండి. పసుపు వేయాలంటే పసుపు అండి. చాలా బాగుందండి చూడడానికి కూడా. కారం ఫ్రెండ్స్, ఇంగ్రీడియంట్స్ పసుపు, ఉప్పు, కారం అండి. లాస్ట్ వేసుకోవాలండి. ఇది అయిన తర్వాత మళ్ళీ ఇంకో మీకు పెడతానండి.